డయాబెటీస్ ఉన్న వాళ్ళల్లో షుగర్ డౌన్ అవటం అనేది కామన్గా చూస్తుంటాం. ఇది దేనివల్ల అవుతుంది? మీరు తీసుకునే మందులు డోస్ ఎక్కువైనా కానీ, అలానే ఇన్సులిన్ డోస్ ఎక్కువైనా, లేకపోతే ఫుడ్ అనేది లేట్గా తీసుకున్నా, లేదా తినేదానికంటే క్వాంటిటీ తగ్గించి తిన్నా షుగర్ డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలానే ఎక్సర్సైజ్ కానీ లేదా యాక్టివిటీ లెవెల్స్ ఎక్కువగా ఉన్నా కూడా షుగర్ డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో దీన్ని మనం ఎలా తెలుసుకోవాలి? చేతులు వణకటం, గుండె దడదడలాడటం, చెమటలు పట్టేయటం, కళ్ళు తిరగటం లాంటివి మనం కనుక గమనిస్తే వెంటనే షుగర్ టెస్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు చూసుకునే షుగర్ కనుక డెబ్బైకి తక్కువగా ఉంటే షుగర్ డౌన్ అయినట్టు. బాగా షుగర్ డౌన్ అయిన వాళ్ళలో ఏంటంటే కళ్ళు తిరిగి పడిపోయి స్పృహ కోల్పోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలానే కొంతమందిలో ఫిట్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా షుగర్ డౌన్ అవుతుంది అనే అనుమానం వచ్చినప్పుడు గ్లూకోమీటర్తో షుగర్ టెస్ట్ చేసుకుని తక్కువగా ఉంటే వెంటనే గ్లూకోజ్ వాటర్ కానీ లేక ఏదైనా స్వీట్ చాక్లెట్ దగ్గరలో ఉంది ఏదైనా పంచదార నీళ్ళు కానీ తీసుకుంటే ముందు షుగర్ అనేది స్టేబుల్ అవుతుంది.